నమస్కారం ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టిన టెన్త్ క్లాస్లోని హిస్టరీ విభాగంలో ఫోర్త్ లెసను పారిశ్రామికీకరణ యుగం. ఈ పారిశ్రామికీకరణ యుగం అనే లెసన్ డీటెయిల్గా టెక్స్ట్ బుక్ నుండి పాయింట్ మిస్ కాకుండా నేర్చుకుందాం. మన వీడియోలు ప్రతిదీ కూడా టెక్స్ట్ బుక్ నుండి పాయింట్ మిస్ కాకుండా ప్రతిదీ మీకు ప్లేలిస్ట్లో అందుబాటులో ఉంచడం జరిగింది. ఈ వీడియోలు డిఎస్సి వారికి చాలా ఉపయోగకరంగా ఉంటాయి. తెలంగాణ వారికి, ఆంధ్ర వారికి కూడా టెక్స్ట్ బుక్ని బేస్ చేసుకుని హండ్రెడ్ పర్సెంట్ కంటెంట్ మీకు ఈజీ వేలో మీకు అందిస్తున్నాం. వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. తర్వాత కర్మాగారాల రాక. ఇందులో మొదటిది నూలు మిల్లు. ఈ నూలు మిల్లు మొట్టమొదట ముంబైలో ఏర్పాటు చేశారు పద్దెనిమిది వందల యాభై నాలుగో సంవత్సరంలో. మొదటి నూలు మిల్లుని ఎక్కడ ఏర్పాటు చేశారు అంటే ముంబైలోని పద్దెనిమిది వందల యాభై నాలుగో సంవత్సరంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నూలు మిల్లు రెండు సంవత్సరాల తర్వాత తన ఉత్పత్తి ప్రారంభించింది. పద్దెనిమిది వందల యాభై నాలుగులో ప్రారంభించబడిన నూలు మిల్లు పద్దెనిమిది యాభై ఆరులో తన ఉత్పత్తిని ప్రారంభించింది. పద్దెనిమిది వందల అరవై రెండు నాటికి నాలుగు మిల్లులు పనిచేశాయి. పద్దెనిమిది వందల అరవై రెండుకి ఎన్ని మిల్లులు పనిచేశాయి అంటే నాలుగు మిల్లులు పనిచేశాయి. తొంభై నాలుగు వేల కుదుర్లు, రెండు వేల నూట యాభై మగ్గాలతో ఈ నాలుగు మిల్లులు పనిచేయడం జరిగింది. కాన్పూర్ ప్రాంతంలో ఎల్జిన్ మిల్, ఎల్జిన్ మిల్ ఎక్కడుంది? కాన్పూర్లో. ఈ కాన్పూర్ ప్రాంతంలో ఉన్న ఎల్జిన్ మిల్లు పద్దెనిమిది అరవైలో ప్రారంభించబడింది. అదేవిధంగా అహ్మదాబాద్ ప్రాంతంలో పద్దెనిమిది అరవై ఒకటిలోను, మద్రాసులో పద్దెనిమిది డెబ్బై నాలుగులో ఈ యొక్క మిల్లులు అనేవి స్థాపించబడ్డాయి. ఇక్కడ మద్రాసులో పద్దెనిమిది డెబ్బై నాలుగులో మొదటి నూలు వడికే నేతనేసే మిల్లు, మొదటి నూలు వడికే నేతనేసే మిల్లు ఉత్పత్తిని ప్రారంభించింది. అదేవిధంగా జనపనార మిల్లు, ఈ జనపనార మిల్లులలో మొదటిది పద్దెనిమిది యాభై ఐదులోను, రెండవది పద్దెనిమిది అరవై రెండులోను ప్రారంభించబడ్డాయి. జనపనార మిల్లుల్లో మొదటిది పద్దెనిమిది యాభై ఐదు, రెండవది పద్దెనిమిది అరవై రెండులో ప్రారంభించబడ్డాయి. తొలి పారిశ్రామికవేత్తలు చూసినట్లయితే జంషెడ్జీ జీజీబాయ్, జంషెడ్జీ జీజీబాయ్ ఈయన పార్సీ నేత పనివారి కుమారుడు. జంషెడ్జీ జీజీబాయ్ పార్సీల యొక్క నేత పనివారి కుమారుడు. చైనాతో వాణిజ్యము, ఓడల ద్వారా సరుకు రవాణాలో పాల్గొన్నాడు.
జంషెడ్జీ జీజీబాయ్ చైనాతో వాణిజ్యము, ఓడల ద్వారా సరుకు రవాణాలో పాల్గొన్నాడు. పెద్ద సంఖ్యలో ఈయనకు ఓడలు ఉండేవి. పద్దెనిమిది వందల యాభై నాటికి ఈయన ఓడలను విక్రయించవలసి వచ్చింది. పద్దెనిమిది యాభైకి ఈయనకున్న ఓడలను విక్రయించవలసి వచ్చింది. ఎందుకంటే అమెరికా, ఇంగ్లీష్ ఓడల రవాణా ఈ పోటీ కారణంగా ఈయనకున్న ఓడలను విక్రయించవలసి వచ్చింది. అదేవిధంగా ద్వారకానాథ్ ఠాగూర్, ఈయన బెంగాల్ వాసి, ఆరు ఉమ్మడి భాగస్వామి కంపెనీలు స్థాపించాడు. ద్వారకానాథ్ ఠాగూర్ ఆరు ఉమ్మడి భాగస్వామి కంపెనీలు స్థాపించాడు. పద్దెనిమిది ముప్పై పద్దెనిమిది నలభైలలో చైనా వాణిజ్యంలో ఈయన లాభపడ్డాడు. అయితే పాశ్చాతీకరణ, పారిశ్రామికీకరణ ద్వారా భారతదేశం అభివృద్ధి చెందుతూ ఉంది అని ఈయన విశ్వసించాడు. చైనాతో వ్యాపారం చేశాడు, వ్యాపారంలో లాభపడ్డాడు. పాశ్చాతీకరణ ద్వారా, పారిశ్రామికీకరణ ద్వారా భారతదేశం అభివృద్ధి చెందుతుంది అని విశ్వాసం ఉంచాడు. ఓడల ద్వారా సరుకు రవాణా, ఓడల నిర్మాణము, గనుల త్రవ్వకాలు, బ్యాంకింగ్, తోటలు, బీమా రంగంలో పెట్టుబడులను పెట్టాడు ద్వారకానాథ్ ఠాగూర్. ఓడల ద్వారా సరుకు రవాణాలోను, ఓడల నిర్మాణములోను, గనుల త్రవ్వకాలలోను, బ్యాంకింగ్ రంగంలోను, తోటల పెంపకంలోను, బీమా రంగంలో కూడా ఈయన పెట్టుబడులు పెట్టాడు. తర్వాత సేత్ హుకుంచంద. సేత్ హుకుంచంద ఈయన మార్వాడి వ్యాపారవేత్త. పంతొమ్మిది పదిహేడు సంవత్సరంలో కలకత్తాలోని మొట్టమొదటి భారతీయ జనపనార మిల్లు స్థాపించాడు సేత్ హుకుంచంద. ఇప్పుడు పంతొమ్మిది పదిహేడు సంవత్సరంలో కలకత్తాలో మొట్టమొదటి భారతీయ జనపనార మిల్లు స్థాపించాడు. ఈయన కూడా చైనాతో వ్యాపారం చేశాడు. తరువాత జీడి బిర్లా. ఈ బిర్లాయే కాకుండా ఆయన తండ్రి, ఆయన తాత కూడా చైనాతో వ్యాపారం చేయడం జరిగింది. తరువాత ఏఎన్ టాటా. ఈ ఏఎన్ టాటా మొదటి ఇనుము ఉక్కు పరిశ్రమను ఏర్పాటు చేశాడు. ఏఎన్ టాటా మొదటి ఇనుము ఉక్కు పరిశ్రమను ఏర్పాటు చేశాడు పంతొమ్మిది వందల పన్నెండో సంవత్సరంలో జంషెడ్పూర్లో. అదేవిధంగా బొంబాయిలో భారీ పారిశ్రామిక సామ్రాజ్యాలు నిర్మించిన వారు చూసినట్లయితే పార్సీలు దిన్షా పెటిట్, జంషెడ్జీ నుసర్వాంజీ టాటాలు బొంబాయిలోని భారీ పారిశ్రామిక సామ్రాజ్యాలు నిర్మించారు. వీరికి ప్రారంభ సంపద ఎక్కడి నుంచి వచ్చింది అంటే చైనాకు వస్తువులు ఎగుమతి చేయడం ద్వారా, ఇంగ్లాండ్కు ముడిపత్తి రవాణా ద్వారా ఈ యొక్క ప్రారంభ సంపదను సంపాదించుకున్నారు. ఎవరు అంటే దిన్షా పెటిట్, జంషెడ్జీ నుసర్వాంజీ టాటా. భారతీయ పరిశ్రమలో ఎక్కువ భాగాన్ని నియంత్రించిన ఐరోపా కంపెనీలు ఏంటి? భారతీయ పరిశ్రమలలో ఎక్కువ భాగాన్ని నియంత్రించిన ఐరోపా కంపెనీలు మూడున్నాయి ముఖ్యంగా. బర్డ్ హేగ్లర్స్ కంపెనీ, Andrew L Jardine Skinner, Bird Hagglers company, Andrew L Jardine Skinner ఈ మూడు కంపెనీలు కూడా భారతదేశంలో ఎక్కువ భాగాన్ని నియంత్రణ చేసిన ఐరోపా కంపెనీలు. ఉమ్మడి భాగస్వామ్యం కంపెనీలు స్థాపించి వాటిని నిర్వహించాయి. ఇక్కడ వీరికి వాణిజ్య చాంబర్లు కూడా ఉండేవి. ఐరోపా పారిశ్రామికవేత్తలకు వాణిజ్య చాంబర్లు అనేవి ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇక్కడ ఈ చాంబర్లలో భారతీయ వ్యాపారవేత్తలకు అనుమతి లేదు. వాణిజ్య చాంబర్లలో భారతీయ వ్యాపారవేత్తలకు అనుమతి లేదు. తర్వాత కార్మికులు. భారతదేశ పరిశ్రమలలో కార్మికులు చూసినట్లయితే పంతొమ్మిది వందల ఒకటో సంవత్సరంలో ఐదు లక్షల ఎనభై నాలుగు వేల మంది కార్మికులు ఉన్నారు పంతొమ్మిది వందల ఒకటో సంవత్సరంలో. ఇది పంతొమ్మిది నలభై ఆరో సంవత్సరానికి ఇరవై నాలుగు లక్షల ముప్పై ఆరు వేల మంది కార్మికులుగా అయ్యారు. పంతొమ్మిది నలభై ఆరుకి ఇరవై నాలుగు లక్షల ముప్పై ఆరు వేల మంది కార్మికులు అయ్యారు. బొంబాయి నూలు పరిశ్రమలో పంతొమ్మిది వందల పదకొండవ సంవత్సరంలో యాభై శాతం పైగా కార్మికులు పొరుగు జిల్లా, ఈ బొంబాయి పొరుగు జిల్లా అయిన రత్నగిరి నుండి యాభై శాతం పైగా కార్మికులు వచ్చారు. పంతొమ్మిది వందల పదకొండవ సంవత్సరంలో నూలు పరిశ్రమలోకి, బొంబాయి నూలు పరిశ్రమలోకి తన పొరుగు జిల్లా అయిన రత్నగిరి ప్రాంతం నుంచి యాభై శాతం పైగా వచ్చారు. తర్వాత కాన్పూర్ మిల్లుకు కాన్పూర్ పరిసర గ్రామాల నుంచి వస్త్ర కార్మికులు వచ్చారు. వీరు పండుగల సమయాల్లో వారి గ్రామాలకు వెళ్ళేవారు. ఇక్కడ దళారీలు, వీరిని పారిశ్రామికవేత్తలు కొత్త నియామకాలు చేపట్టడానికి నియమించుకునేవారు. దళారీలను ఎవరు నియమించుకున్నారు అంటే పారిశ్రామికవేత్తలు. ఎందుకు నియమించుకున్నారంటే కొత్త వారిని ఈ కార్మికులుగా జాయిన్ చేయడానికి నియమించుకునేవారు. ఈ దళారీ అనేవాడు పాత నమ్మకమైన కార్మికుడే. ఉద్యోగార్థులకు కష్ట సమయాలలో ఇతడు సహాయం చేసేవాడు. కొంత అధికార శక్తి ఉన్న వ్యక్తి అయ్యాడు. కొంత అధికారము శక్తి ఉన్న వ్యక్తి అయ్యాడు. డబ్బు కోసం బహుమతులు డిమాండ్ చేస్తూ బహుమతులను డిమాండ్ చేస్తూ కార్మికుల జీవితాలను నియంత్రించడం ప్రారంభించాడు దళారి. తర్వాత వసంత పార్కర్. వసంత పార్కర్ ఈయన ముంబై మిల్లు కార్మికుడు. కార్మికులు వారి కుమారులకు మిల్లులో పని ఇప్పించడానికి దళారీలకు డబ్బిస్తారు. కార్మికులు ఏం చేస్తారు? వారి పిల్లలకు పని పెంచడానికి మిల్లులో దళారీలకు డబ్బిస్తారు. కార్మికులు పంట కోయడానికి, విత్తడానికి ఇంటికి వెళ్ళేవారు. పంట కోయడానికి, విత్తడానికి ఇంటికి వెళ్ళేవారు. ముఖ్యంగా వరి, ఘాటి, చెరుకు వంటి పంటలు కోయడానికి వెళుతూ ఉండేవారు. ఇలా వెళ్ళే సమయంలో వీరికి సెలవులు అనేవి మంజూరు చేయడం జరుగుతూ ఉండేది.
ఇలా మంజూరు చేసేవారు అనడానికి ఆధారం ఏంటి అంటే మీనా మేనన్ అండ్ నీరా అదార్కర్ వంద సంవత్సరాలు వంద స్వరాలు, ఇది రెండు వేల నాలుగులో ప్రచురించిన ఒక ప్రచురణ. అదేవిధంగా బాయ్ భోస్లే బాయ్ భోస్లే ముంబై కార్మిక సంఘ నాయకుడు బాయ్ భోస్లే పంతొమ్మిది ముప్పై పంతొమ్మిది నలభైలో తన బాల్యాన్ని ఇలా గుర్తు చేసుకున్నాడు. ఆ రోజుల్లో పని మార్పు పది గంటలకు జరిగేది అని. పని మార్పు ఎన్ని గంటలకు జరిగేది అంటే పది గంటలకు జరిగేది. పది గంటలు ముఖ్యంగా సాయంత్రం ఐదు గంటలకు ప్రారంభమయ్యి తెల్లవారుజామున మూడు గంటలు అంటే పది గంటలు పని చేయవలసి వచ్చేది ఆ టైంలో. సాయంత్రం ఐదు గంటలకు ప్రారంభమై తెల్లవారుజామున మూడు గంటల వరకు కూడా పని చేయవలసి వచ్చేది. తన తండ్రికి ఆస్తమా జబ్బు వచ్చిన తరువాత పని చేయలేక ఇంటికి వెళ్ళిపోయాడు. దీనికి కూడా ఆధారం ఏంటి అంటే మీనా మేనన్ అండ్ నీరా ఆధార్కర్ వంద సంవత్సరాలు వంద స్వరాలు రెండు వేల నాలుగు. తర్వాత పారిశ్రామిక వృద్ధి ప్రత్యేకతలు. ఫ్రెండ్స్, నెక్స్ట్ విభాగంలో ఈ అంశము మిగిలిన అంశాలు డీటెయిల్గా నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.